మీరు కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారా? మార్చి 16, 17 హైటెక్స్ లో ఫ్రాంచైజ్ ఇండియా బిగ్గెస్ట్ ఫ్రో ఎక్స్పో.
కొండముచ్చు చేష్టలు కొన్నిసార్లు కోపం తెప్పిస్తే మరికొన్నిసార్లు తెగ నవ్వు తెప్పిస్తూ ఉంటాయి. ఇంకొన్నిసార్లు ఆశ్చర్యం కూడా కలిగిస్తూ ఉంటాయి. ఆహారం కోసం మనుషులపై దాడులు చేసే కొండముచ్చులను చూసాం. ఇళ్లలోకి చొరబడి ఖరీదైన వస్తువులను ఎత్తుకెళ్లడం సైతం చూసాం. అయితే కొన్నిసార్లు ఇందుకు పూర్తి విరుద్ధంగా కూడా ప్రవర్తిస్తూ ఉంటాయి. ఇలాంటి విచిత్ర ఘటనలకు సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతూ ఉంటాయి కూడా. తాజాగా ఈ తరహా ఘటనకు సంబంధించిన వీడియో ఒకటి నెట్టింట తెగ చక్కర్లు కొడుతోంది. ఓ కొండముచ్చు స్కూటీపై కూర్చుని ఓ వ్యక్తికి ముచ్చెమటలు పట్టించింది. స్కూటీ దిగనంటే దిగనంటూ అది చేసిన నిర్వాకం చేసింది. స్కూటీ దిగనంటే దిగనంటూ మారం చేసింది. అది చూసిన వారంతా అవాక్కయ్యారు. సోషల్ మీడియాలో ఓ వీడియో తెగ వైరల్ అవుతుంది. ఇదెక్కడ జరిగిందో తెలుసా? అయితే ఇప్పుడు తెలుసుకుందాం. ఉత్తరప్రదేశ్లోని మెయిన్పురిలో ఓ వింత ఘటన చోటు చేసుకుంది. ఓ వ్యక్తి స్కూటీపై కూర్చునుండగా అనుకోకుండా ఓ అతిథి, అదేనండి కొండముచ్చు, అక్కడికి వచ్చింది. వచ్చి రాగానే ఒక్కసారిగా స్కూటీపైకెక్కి హ్యాండిల్పై కూర్చుంది. దీంతో సదరు వ్యక్తి ఒక్కసారిగా భయపడిపోయాడు. ఎక్కడ తనపై దాడి చేస్తుందో అని అనుకుని స్కూటీపై అలాగే కూర్చుండిపోయాడు. అయితే కొండముచ్చు అతన్ని ఏం చేయకుండా ముందుగా అతడి కళ్లద్దాల్లో లాక్కుంటుంది. దీంతో అతను కూడా పైకెంతో ఓపిగ్గా నవ్వుతూ, అయ్యో అద్దాలు తీసుకోవద్దు, పగిలిపోతాయి, ఇవ్వో ఇవ్వో అంటూ వాటిని తీసుకున్నాడు. తరువాత కొండముచ్చు అతని తలపై చేతులు పెట్టి, ఎన్ని రోజులైంది నిన్ను చూడక, ఎలా ఉన్నావు, ఇంట్లో అందరూ క్షేమమేనా అని క్షేమ సమాచారం అడుగుతున్నట్లుగా అతడి వైపు చూడసాగింది. అతను కూడా కొండముచ్చుతో చాలా ఆప్యాయంగా, నేను కూడా నిన్ను చూడక చాలా రోజులైంది, బాగున్నా, అందరూ బాగానే ఉన్నారు అంటూ స్నేహంగా కొండముచ్చుతో మాట్లాడిన భావం వీడియోలో కనిపించింది. అయితే మధ్యలో కొండముచ్చును అక్కడి నుంచి పంపించేందుకు నానా తంటాలు కూడా పడ్డాడులే. మొదట బిస్కెట్లు తెప్పించాలని చూస్తాడు, వెళ్లలేదు. తర్వాత పండ్లు తెప్పించి ఆశ చూపించిన కొండముచ్చు మాత్రం పక్కకు వెళ్లకుండా స్కూటీపై కూర్చొని అతడి వైపే చూస్తూ అలా ఉండిపోయింది. అతడిపై కొండముచ్చు చూపించిన ప్రేమను చూసి చుట్టుపక్కల వారంతా ఆశ్చర్యం వ్యక్తం చేశారు. ఇలా ఈ తంతు చాలాసేపు జరిగింది. ఈ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో తెగ వైరల్ అయింది. దీనిపై నెటిజన్లు స్పందిస్తున్నారు. ఈ కోతి చాలా ఫన్నీగా ఉందే అంటూ కొందరు, వీరి ప్రేమానురాగాలు చూస్తుంటే ముచ్చటేస్తోంది అంటూ మరికొందరు కామెంట్లు పెడుతున్నారు. మరికొందరైతే మాత్రం ఫన్నీ ఫన్నీ ఎమోజీలతో ఇంకొందరు కామెంట్లు చేస్తున్నారు.